స్పిరులినా అనేది నీలి ఆకుపచ్చ మైక్రో ఆల్గే. ఇది చేపలు, రొయ్యలు మరియు పౌల్ట్రీలకు ప్రోటీన్ మరియు విటమిన్ సప్లిమెంట్గా ఉపయోగపడుతుంది. ఇది రొయ్యలలో పెరుగుదల, రోగనిరోధక శక్తి మరియు జీవన విధానంను ప్రోత్సహిస్తుంది. చేపలు, రొయ్యలు పెంపకం నుండి వచ్చే మరుగునీటిని స్పిరులినా శుద్ధి చేయగలదు. ఇది భారీ మెటల్స్ని తొలగించి అదనపు మేత, పానీయాలను శక్తిగా మార్చడం ద్వారా శుద్ధి చేయగలదు. ఆక్వాకల్చర్ మరుగునీటికి బయోరెమిడియేషన్ ఏజెంట్గా స్పిరులినాను ఉపయోగించవచ్చు. ముఖ్యంగా గమనించాల్సింది, రొయ్యలపైన నల్లటి మచ్చలు కనిపిస్తున్నప్పుడు సింపుల్గా మినరల్స్ తక్కువ అని అనుకుంటూ ఉంటాం. సాధారణంగా రొయ్యలకి ఫీడ్ తక్కువైనప్పుడు నల్లటి మచ్చలు ఎక్కువ అవుతాయి. లైట్ బ్లూ అండ్ బ్లాక్ మచ్చలు ఎక్కువగా కనిపిస్తాయి. ఒక్కోసారి చెక్నెట్స్ ఖాళీ అవ్వకుండా మట్టి మరియు డెడాల్గే తింటూ ఉంటాయి. అలాంటి సమయంలో కూడా రొయ్యలపై చిన్న చిన్న నల్లటి మచ్చలు ఎక్కువగా కనిపిస్తాయి. ఎందుకంటే ఫీడ్లో ఉన్న ప్రోటీన్ పర్సంటేజ్ రొయ్యలకి సరిపోనప్పుడు ఈ విధంగా బిహేవ్ చేస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో స్పిరులినా ఫీడ్లో కలిపి పెట్టడం వలన రొయ్యల పెరుగుదల ఎక్కువగా ఉంటుంది, మచ్చలు కూడా తగ్గుతాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.